శివోహం. శ్రీ Gnana Setu యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారి, లక్ష్మీ నరసింహస్వామి వారి శుభాశీస్సులు. శ్రీమాత్రే నమః. మనకి ఈ సంవత్సరం మే తొమ్మిదవ తారీఖు నుండి సరస్వతీ నది పుష్కరాలు ప్రారంభమయ్యాయి. ఇరవయో తారీఖు వరకు జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క సరస్వతీ నది ఎక్కడ పుట్టింది, ఎలా ప్రవహిస్తుంది, అలాగే సరస్వతి నది పుష్కరాలకి మనం ఏమేం చేయాలి అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా మనందరం కూడా తెలుసుకుందాం. మే తొమ్మిది నుంచి ప్రారంభమైనటువంటి యొక్క సరస్వతి నది పుష్కరాలు మే ఇరవై తారీఖు వరకు జరుగుతాయి, పన్నెండు రోజుల పాటు. అలానే హిమాలయాల్లో పుట్టినటువంటి యొక్క సరస్వతీ నది బద్రీనాథ్ మీదుగా, ఉత్తరాఖండ్ బద్రీనాథ్ మీదుగా ప్రవహిస్తూ ఉంటుంది. అయితే అవకాశం ఉన్నటువంటి వారందరూ కూడా ఈ యొక్క సరస్వతీదేవి పుష్కరాలకి వెళ్ళండి. ఓపిక ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళండి. అలాగే ప్రధానంగా తల్లిదండ్రులు శరీరాన్ని విడిచిపెట్టేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొడుకులు, మీరు వెళ్ళి ఈ యొక్క తల్లిదండ్రులకి పిండ ప్రదానం చేయండి. అయితే ఈ యొక్క పుష్కర కాలంలో చేసినటువంటి పిండ ప్రదానానికి, ఇంట్లో ప్రతి సంవత్సరం కూడా చేసే పిండ ప్రదానానికి తేడా ఏమిటయ్యా అంటే, ఈ యొక్క పుష్కర కాలంలో కానీ, అలాగే భాద్రపద మాసంలో రెండో పక్షంలో వచ్చేటువంటి పితృపక్షంలో కానీ చేసేటువంటి శ్రాద్ధాల సమయంలో తల్లికి సంబంధించినటువంటి రక్త సంబంధీకులు, తండ్రికి సంబంధించిన రక్త సంబంధీకులు, మన మేనమామలు, అలాగే పిల్లల్ని ఇచ్చినటువంటి మామగారు అత్తగారు, అలాగే మనకి ధన సహాయం చేసినటువంటి వాళ్ళు, మన గురువులు, వీళ్ళందరూ కూడా వస్తారు. అంటే సంవత్సరంలో ఒక్కసారన్నా మనకి నిజ జీవితంలో వారు సహకరించి ఉన్నారు కాబట్టి వారికి కనీసం పిండ ప్రదానం చేయవలసిన బాధ్యత మన పట్ల ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇది ఆచరించాలి. అందుకనే పుష్కర శ్రాద్ధం చాలా విశేషం. ఎక్కడెక్కడి నుంచో నదులు పారుతున్నప్పటికీ కూడా మనం రకరకాలుగా ట్రైన్ ద్వారానో, బస్సు ద్వారానో, లేదంటే ఇంకేదన్నా ఏరోప్లేన్ ద్వారానో, ఫ్లైట్ ద్వారానో వెళ్ళి ఖచ్చితంగా మనం చేసేటువంటి ప్రయత్నం ముఖ్యంగా మన తెలుగు వాళ్ళు చాలా బాగా చేస్తారు. అలాగే సరే, ఈ యొక్క నదిని ఎలా మనం పూజించాలి, ఎలా స్నానం ఆచరించాలి, అలాగే ఎలా పిండ ప్రదానం చేయాలనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. ముందుగా మనమందరం కూడా ఏం చేస్తామంటే ముఖం కడుక్కుని నేరుగా వెళ్ళిపోయి మన పుష్కర స్నానం చేస్తాం. కానీ ఎప్పుడూ కూడా పుష్కరిణిలో ఇలా స్నానాలు ఆచరించకూడదు. ఎప్పుడూ కూడా మనం ఎక్కడైతే రూమ్ తీసుకుని ఉంటామో, బస చేస్తూ ఉంటామో, ముందు అక్కడ స్నానం చేయాలి. అక్కడ తల స్నానం చేసి ఆ తర్వాత నదీ తీరానికి వెళ్ళి సంకల్పం చెప్పుకుని పుష్కర స్నానం చేయాలి. అక్కడ బ్రాహ్మణులు ఉంటారు. ఆ యొక్క స్థలాన్ని స్థానాన్ని బట్టి సంకల్పం చెప్పించి మీ ద్వారా స్నానం ఆచరింపజేస్తారు. స్నానం ఆచరించి చేసిన తర్వాత అవకాశం ఉన్నటువంటి వాళ్ళు బ్రాహ్మణులైతే సంధ్యావందనం, దేవతానుష్ఠానాన్ని కూడా ముగించుకుంటారు. ఇక మిగతా వాళ్ళు కొంతమంది అక్కడ సమీపంలో చెట్టు ఉంటే కనుక దాన్ని దీపారాధన చేస్తారు. ఆలయం ఉంటే అక్కడ కూడా దీపారాధన చేస్తారు. ఆ తదుపరి తల్లిదండ్రులకి పిండ ప్రదానం చేస్తారు. అయితే ఈ యొక్క పుష్కర స్నానం చేసే ముందు మనము ఆ నది యొక్క ఆజ్ఞ తీసుకోవాలి. మరి ఆజ్ఞ తీసుకోవాలి అంటే అమ్మవారికి కాస్త పసుపు, కుంకుమ, జాకెట్ ముక్క, కాస్త బెల్లం ముక్క తీసుకుని ఒక దీపారాధన, అంటే పైన తేలుతూ ఉండేటువంటి దీపారాధన మనకి అక్కడ సమీపంలో అమ్ముతూ ఉంటారు. అవి తీసుకుని పసుపు కుంకాలు, జాకెట్ ముక్క, కాస్త చిల్లర పైసలు, కాస్త బెల్లం ముక్క, ఒక పండు, కాయో, కొబ్బరికాయ కూడా చాలామంది సమర్పించేటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అలాగే ఈ ప్రకారంగా సరస్వతీదేవికి నివేదన పెట్టి అప్పుడు మీరు స్నానాన్ని ఆచరించాలి. ఆ స్నానం తదుపరి దేవతార్చన చేస్తాం, దేవతార్చన చేసుకుంటారు, దీపారాధన చేస్తాం, దీపారాధన చేసుకుంటారు, దీపాలు వదిలేటువంటి వాళ్ళు దీపాలు వదులుకుంటారు. ఆ తర్వాత తల్లిదండ్రులకి, అంటే ఇటు నాన్నగారి యొక్క రక్త సంబంధీకులకి, అమ్మగారి వైపు రక్త సంబంధీకులకి కూడా పిండ ప్రదానం చేసుకుంటాం. కొంతమంది బియ్య పిండి వాడారు, బియ్య పిండి వాడతారు. అలాగే గోధుమ పిండి వాడేటువంటి గోధుమ పిండి వాడతారు. నల్ల నువ్వులు అవన్నీ కూడా సామాగ్రి అక్కడ సమకూరుస్తారు బ్రాహ్మణులు. వారి ద్వారా మీరు పిండ ప్రదానాన్ని ఆచరించండి. ఆ రోజు చేసిన పిండ ప్రదాన ఫలితం ద్వారా మన కుటుంబం అంతా కూడా బాగుంటుంది. ఎందుకంటే ఎవరెవరికైతే మీరు పిండ ప్రదానాన్ని చేస్తారో బతికుండగా మీకు వాళ్ళకి ఎటువంటి వైరం ఉన్నా అది వేరే విషయం. ఆ వైరం అంతా కూడా ఏ గొడవలు ఉన్నా ఏమున్నా కూడా ఈ శరీరంలో ప్రాణం ఉన్నంత మటుకే, ఎప్పుడైతే శరీరాన్ని ప్రాణం విడిచిపెట్టి వెళ్ళిపోతుందో ఆ ఆత్మకు కానీ ఆ తత్వానికి కానీ మన మీద ఉండేటువంటి భేదభావనలన్నీ కూడా ఈ శరీరంతోనే వదిలిపెట్టేసి ఆత్మ వెళ్ళిపోతుంది. కాబట్టి ఎటువంటి బా వాళ్ళతో భేదం ఉన్నా కూడా మనం ఇప్పుడు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళకి పిండ ప్రదానాన్ని ఆచరించండి. అలాగా వారి యొక్క అనుగ్రహం కూడా మనకి మన కుటుంబానికి ప్రాప్తించే విధంగా చేయండి. భక్తి శ్రద్ధలతో ఆచరించండి. అలాగే ఆ రోజును కూడా కింద పడక చేయండి. మీ యొక్క వయస్సు మీ యొక్క వయసును బట్టి, మీ యొక్క ఆరోగ్యాన్ని బట్టి ఆచరించండి. పడక మీద పడుకోవటమా కింద పడుకోవటం అనేటటువంటిది. ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ, అలాగే వంకాయ, గోంగూర, ఇక మాంసాహారం ఇటువంటిది ఏది లేదు లేనటువంటి ఆహారాన్ని ఆ రోజు స్వీకరించండి. ఒక పూటే భోజనం చేయండి. ఓపిక ఉన్నటువంటి వాళ్ళు రాత్రిపూట ఎటువంటి ఆహారాన్ని తీసుకోకండి. మజ్జిగ, పాలు అలాంటివి తీసుకుని ఉండవచ్చు. ఇక ఓపిక లేని సమయంలో మీరు దీన్ని అడ్డుగా పెట్టుకుని మీరు దయచేసి పితృకార్యం మాత్రం మానకండి. పితృకార్యం చేసి తర్వాత భోజనం చేసి సాయంకాలం పూట ఏదైనా అల్పాహారం అన్నా తీసుకోండి, లేదా ఫలా పళ్ళు తీసుకుని ఉండగలిగితే పళ్ళు అన్నా తీసుకోండి. కానీ ఖచ్చితంగా మాత్రం ఈ యొక్క సరస్వతి నది పుష్కరానికి వెళ్ళినటువంటి వాళ్ళు, తల్లిదండ్రులు లేనటువంటి వాళ్ళు ఖచ్చితంగా పితృతర్పణం చేసి పిండ ప్రదానం కూడా ఆచరించండి. అలాగే తల్లిదండ్రులు ఉన్నటువంటి వారైతే కనుక మీరు చక్కగా సంకల్పం చెప్పుకుని సరస్వతిదేవి పూజ చేసి ఈ యొక్క పుష్కర స్నానం చేసి వారికి మీరు తోచిన సేవ చేయండి. మీరు పాదాలు నొక్కడం చాలా విశేషం. ఎక్కలేనటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళని పైకి ఎక్కించడం చాలా విశేషం. అలాగే మనం చేయదలుచుకుంటే సేవలు ఎన్నో ఉంటాయి, ఎన్నో రకాలుగా ఉంటాయి. కానీ ఈ సమయంలో సేవ చేసిన వాళ్ళ యొక్క భవిష్యత్తు చాలా బాగుంటుంది. కాబట్టి పితృదేవతల అనుగ్రహం కూడా మనకు ప్రాప్తిస్తుంది. కాబట్టి సరస్వతీ నది పుష్కరాలని మర్చిపోకుండా ఈ ప్రకారంగా బద్రీనాథ్ వెళ్ళి ఆచరించటమా, లేదా ఇంకా నది ప్రవహిస్తుంది కాబట్టి పలు ప్రదేశాల్లో మీకు తోచిన విధంగా మీకు సమీపంలో ఉన్నటువంటి ప్రదేశంలో ఆచరించండి. అయితే ప్రధానంగా బద్రీనాథ్ క్షేత్రంలో ఆచరించండి.
శ్రీమాత్రే నమః. సర్వే జనాః సుఖినో భవంతు.